ఎర్రగొండపాలెం నియోజకవర్గ గడ్డపైన వైసిపి జెండా ఎగరబోతుందంటూ నూతన సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో కార్యకర్తల విస్తృత సమావేశం నిర్వహించారు. ముందుగా మండలంలోని నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలుకుతూ భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అనంతరం పెట్రోల్ బంక్ నుంచి ప్రధాన సెంటర్ మీదుగా భారీగా ర్యాలీ నిర్వహించారు. ఆయన సభలో మాట్లాడారు.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ జై జగన్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముందుగా ఎర్రగొండపాలెం వైపీ అని ముందుగా అనుకుందాం. ఎర్రగొండపాలెం వైపీ చూపిద్దామా? వైపీ అంటే ఏపీకి, వైపీకి, ఏపీకి వైపీ యొక్క బలాన్ని చూపిద్దామా? ముందుగా ఎర్రగొండపాలెనికి సంబంధించి నాకు ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చినటువంటి మన పార్టీ పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్కి, జగన్మోహన్ రెడ్డి అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వైఎస్ఆర్ అంటే ఒక శక్తి, వైఎస్ఆర్ అంటే ఒక విధానం. మనం ముద్దుగా ysrcp అని పిలుచుకుంటూ ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టి కేవలం ఒక దశాబ్దం కూడా కాదు. దశాబ్ద కాలంలో ఈ దేశంలోనే అత్యంత బలమైనటువంటి ప్రాంతీయ పార్టీ ఏదని ఎవరిని అడిగినా అత్యంత సమర్థవంతమైనటువంటి నాయకుడు ఎవరని ఈ దేశంలో ఎవరిని అడిగినా గుర్తొచ్చేటటువంటి ఒకే ఒక్క పేరు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎర్రగొండపాలెం అడ్డాగా మార్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు అందరికీ, వేదిక కింద ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచ్లకు, జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, అట్లాగే వార్డు మెంబర్లకు, సామాన్య కార్యకర్తకి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన పార్టీ పెద్దలు.